నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్. అసలు శారీస్ చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. అదిరిపోయింది వైన్ అయితే, బయట కూడా చాలా బాగా కనిపిస్తుంది. అన్ని కలర్స్ అంతే డార్క్గా చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇది మనకి వైన్ కలర్. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా బాగుంటాయి, పెద్దవాళ్ళకైనా టీనేజర్స్కైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుండేటువంటి ఐటమ్. గ్రాండ్ లుక్ బేసిక్గా మనకి ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంది. సో వైన్ కలర్ చాలా బాగున్నాయి కదా, బయట కూడా అంతే అందంగా కనిపిస్తున్నాయండి. సో ఓవరాల్ శారీ అన్నమాట, మొత్తం బనారసి వీవింగ్, ఓవరాల్ శారీ వీవింగే రన్ అవుతుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేసి కచ్చింగు అండ్ అదే విధంగా బ్లౌజ్ పార్ట్. సో ఇదంతా మనకి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్కి ఈ విధంగా వీవింగ్ వచ్చింది.